హాయ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకు హెమింగ్ ఎలా చేయాలో తెలియదు కదా అది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఇది ఎంత పట్టి ఉంటది చేతులు ఉంటాయి నెక్కువ ఉంటది ఇవన్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో ఫస్ట్ రెండు వరుసల దారం ఫస్ట్ రెండు వరుసల దారం పెట్టుకోవాలి ఇలా కొనాకు ముడి వేసుకోవాలి ముడి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా తీయాలి తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇలా తీసి దీంట్లో నుండి ముడిలాగా వేసేసుకోవాలి ఇలా కదులది ఆ స్టార్టింగ్ ఇగ ముడిలాగా వేసుకోవాలి వేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ కట్టాలి సూది సూది అన్నది ఇలా క్రాస్ కాబట్టి ఇలా వేలు పెట్టాలి వేలు పెట్టాలి ఈ క్లాత్ పట్టుకోవడం అన్నది ఇలా ఉంటది కింద ఈమె మూడేళ్ళు పైన ఈ రెండేళ్ళు ఈజీ మనకు ఈ దీనికి ఈ సూది తగులుతుంది తగిలినప్పుడు కరెక్ట్ అందుకోవడం ఎలా అందుకోవాలన్నా దీనికి తెలుస్తుంది టచ్ అయితే రెగ్యులర్ వేసే వాళ్ళకి దీనికి ఇప్పుడు ఇంపది ఏదో దొరుకుతున్నది ఇట్లా అది పెట్టుకుంటున్నారు పెట్టుకొని కింద గుచ్చుకుంటుంది ఇట్లా ఇలా మనకు ఒక్కొక్క బ్లౌజ్ కి కింది కాదనుకో అలా వేసుకోవాలి రాసా మీరు ఒక పాత క్లాత్ పట్టుకొని మళ్ళీ హోల్డింగ్ చేసి కుట్టుకొని తర్వాత ఇలా హెమింగ్ చేసి ట్రై చేయండి శ్రావణకి ఒకసారి వేస్తుంది ఏమైతుంది ఏం కాదు ట్రై అంతే కొత్త బ్లౌజ్ రెండు సార్లు వేయు రెండు సార్ల వరకు తెలిసిపోతుంది నేను చాలా దూరం తీసుకున్నాను కదా దగ్గర ఒక్కటేసారి ఇలా అనాలి అట్లా అనాలి ఇట్లా కొత్త నేర్చుకునే వాళ్ళు అట్లా గుట్టాలి మేము రెండు మూడు మూడు నాలుగు ఎన్న తర్వాత ఇట్లా గుంచినా కదా కొత్త నేర్చుకునే వాళ్ళు ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఇలా అనుకుంటాం వెళ్ళాలి ప్రాక్టీస్ అయినాక రెండు రెండు సార్లు అట్లా ఒకటేసారి ఒకటేసారి అట్లా దియాలి మీరైతే కింద ఇట్లా తీసుకోండి ఖచ్చి అవుతుంది ఇక ఆయన క్లాత్ అందుకోవాలి చల్ల కొంచమే అది కనబడాలి ఎక్కువ కనబడవద్దు అసలు కనబడకుండా కూడా ఉండొద్దు అది ఇంకా అసలు హెమింగ్ నీట్నెస్ ఇప్పుడు ఇదే కుట్టేసెట్లుంటది ఈ కుట్టే ఈడేసుకుంటే ఎంత కలిసి కనబడుతుంది ఇప్పేస్తాం కదా నీట్ ఎంత నీట్ అది హెమింగ్ అన్ని అన్ని దాని కాస్త ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు నెక్స్ట్ ఉక్సుక్ల కాజాలు చూద్దాం ఇంకా ఎడ్జ్ కి లాస్ట్ చివరికి కూడా ఇలాగ మూడేయాలి అది తీసి చూది ఇళ్ళకెళ్లి దారంలోకి అంతే మూడి పడిపోతుంది మీరు కూడా హెమింగ్ నేర్చుకోండి నెక్స్ట్ కర్జి చేయాలి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ ఉప్పు అన్నది ఎలా పెట్టాలో గుర్తులు మనం ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను ఐదు ఉప్పులు పెట్టుకుంటాం కదా ఐదు ఉప్పులు ఐదు కాజాలు కదా ఐదు ఉప్పులకు ఐదు రాజులకు ఇలా హోల్డ్ చేయాలి ఇలా హోల్డ్ చేసి ఈ మిడిల్ లో ఒకటి ఇటు ఎండింగ్ ఇటు ఎండింగ్ కదా ఇప్పుడు ఎన్ని మూడైంది ఈ రెండిటి మధ్యలో ఇది ఒకటి రెండింటి మధ్యలో ఇది ఒకటి ఫైవ్ అయిపోయి కరెక్ట్ వస్తాయి అన్న దాన్ని పెట్టి ఇలా గుర్తులు పెట్టుకొని ఇది అది హూక్ పెట్టే కాజా ఇది కాజా పెట్టేది ఇలాగే స్ట్రేట్ గా పెట్టుకొని దీనికి మార్పు కూడా వేసేసుకోవచ్చు ఇది ఇప్పుడు కాజాది నేను ఇప్పుడు కాజాది చూపిస్తున్నాను ఇగో మిడిల్ లా చూపిస్తుంది అర్థం తీసుకోవాలి ఫస్ట్ కింది నుండి పైన తీసుకున్నాను కదా ఇప్పుడు ఇగో మళ్ళీ నా మన సైడ్ నుండి ఇగో పైనకు ఇలా ఇలా ఈ టూ టైమ్స్ కాకపోతే ఫోర్ ఇంకో టైం తీసుకుని ఏం కాదు కానీ మళ్ళీ ఇది దారం ఉంది కదా ఇలా అప్ లేకపోతే సూదిని పెట్టి సూది లేకపోతే తనకపోతే ఇక సూదిని ఇలా పెట్టి సూదికి మలకలాగేసినా సరిపోతుంది రౌండ్ అప్ దిప్పుకొని ఇలా తీసేస్తే వస్తుంది ముడి పక్కన ముడి ముడి పక్కన ముడి రావాలి తాజాకి చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా చూడండి ముడి పక్క చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా చూడండి బాగా గట్టిగా లాగొద్దు బాగా లూజ్ గా ఉంచొద్దు మీడియం గా ఇలా అనుకుంటూ పోవాలి ఫస్ట్ బేసిక్స్ ఇవి నేర్చుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది చివరికి మళ్ళీ అయిపోయింది కదా అనేసి కనేసి ముడేసుకోవాలి మొత్తం అయిపోయింది కదా అవుతుంది చూడండి పట్టినా మనకు తెగిపోదు కింది అది ముడి కుట్ అంటాం మళ్ళీ వెనకాల ముడేసేయాలి రెండు సార్లు కాజా ఒకటి గుర్తి చేస్తున్నాను ఇగో ఉప్పు ఇలా పట్టుకోవాలి పట్టుకొని ఇక నాలుగు వరుసలు ఉంటది దారము నాలుగు వరుసలు కాజాలకైనా ఉప్పులకైనా రెండు తోని పెట్టుకొని నాలుగు వరుసలతో ఇలా వేయాలి ఇలా వేసిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను ఇలా ఫోర్ టైమ్స్ ఇప్పుడు వన్ టైం అయింది టూలకు ఫోర్ ఫోర్ టైమ్స్ అయింది ఇది ఇక్కడ ఫోర్ ఒక దాంట్లో ఎక్కువ తక్కువ అవుతుందని ఇలా చేసుకోవాలి కొత్తగా ఉన్నప్పుడు ఇక తర్వాత కుడతా ఉంటే కౌంట్ చేసుకోం కానీ గట్టిగా ఉంటుందండి నెక్స్ట్ చివరి ఇది ఇప్పుడు ఉప్పు మీదకి వెళ్ళి ఇప్పుడు ఇగో దీని కింది నుండి దీనికి గుంజేయడం మళ్ళీ ఇవ్వకుండా ఇట్లా ఫోర్ టైమ్స్ టూ టైమ్స్ అయింది ఇప్పుడు మూడో రౌండ్ అయింది ఇట్లా ఉక్కు క్రాస్ రానివ్వకూడదు ఇలా సరి చేసుకోవాలి సరి చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలి

నెక్స్ట్ టైమ్ ఒక రోజు చూపిస్తాను నెక్స్ట్ టైమింగ్ చాలా మంది కష్టం అనిపిస్తుంది కాబట్టి మీకు అర్థం కాదు నేను ఒకసారి గిరి పడలేదు ఉన్నట్టుంది